రెక్కల చాటున పదిలపరచండి. నీ బలమైన కార్యాలు చేయండి దేవా. అయ్యా, నిలబడింది నేనే కానీ నేను ప్రభువా, నా మాటలు వ్యర్థము. అయ్యా, నేను మాట్లాడలేను కానీ ప్రభువా, మీరే మా యందుండి మాతో మాట్లాడండి. ఇదిగో నాయన ప్రభువా, మాకందరికీ వినగలిగే చెవిని, గ్రహించగలిగే మనస్సును దయచేయండి. ప్రారంభము నుంచి ముగింపు వరకు కూడా మీరే నాయకులుగా ఉండి నడిపించమని నజరేయుడైన యేసుక్రీస్తు వారి నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఆమేన్. దేవునికి స్తోత్రం చెల్లిద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఈ రాత్రి కాలపు ఈ శుద్ధీకరణ కూడికలో పాల్గొన్నటువంటి మీ అందరికీ కూడా మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తుల వారి అతి పరిశుద్ధమైనటువంటి నామములో నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తాను. దేవుడు మనలందరినీ కూడా ప్రేమించి గడిచినటువంటి దినములన్నీ కూడా ఆయన దయా సంకల్పము చొప్పున అనేకమైనటువంటి సాతానుడు గలిబిలులు మన జీవితాల్లో కలిగినప్పటికీ, అనేకమైనటువంటి స్థితిగతులను మనం ఎదుర్కొన్నప్పటికీ కూడా దేవుడు వాటన్నిటి నుంచి తప్పించి మరలా ఈ రోజుగా సజీవుల రెక్కల చాటున చేర్చి ఆయన సన్నిధానంలో నిలవబెట్టినటువంటి దేవునికి మన రెండు చేతులు పైకెత్తి గట్టిగా దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, పరిశుద్ధ గ్రంథములో కొద్ది నిమిషాలు ఒకటికి రెండు మాటలు జ్ఞాపకం చేసి నా మాట నేను ముగిస్తాను. కీర్తనలు 10వ కీర్తన 12వ వచనములో భక్తుడు ఒక చక్కటి మాట వ్రాస్తా ఉన్నాడు. ఏంటి ఆ మాట అంటే, యెహోవా లేమో, దేవా బాధపడు వారిని మరువక నీ చెయ్యి ఎత్తుము అని పరిశుద్ధ గ్రంథములో కీర్తనాకారుడైనటువంటి దావీదు మహారాజు పలికినటువంటి మాట. దేవుని బిడ్డలారా, ఈరోజు నేను మీతో మాట్లాడబోయే విషయం ఏంటంటే, వారు ఉంటారే మాటే ఇది. దేవుడు ఆయనే కనుకుంటే మాకెందుకు ఇన్ని కష్టాలు వస్తాయి, ఆయనే కనుకుంటే మాకెందుకు మా కుటుంబంలో ఇన్ని ఇప్పుడు మమ్మల్ని మర్చిపోయాడు అనే రీతిలో మనుషులమైనటువంటి మనమందరం కూడా అనుకుంటూ ఉన్నాం. కానీ యెషయా గ్రంథకర్త నలపకుండా మరచునా, వారైనా మరుచుదురేమో గాని నేను నిన్ను మరువను. దేవుని బిడ్డలారా గమనించండి, ఈ రాత్రి కాల సమయంలో నేను మీ మర్చిపోయినా ఇప్పుడు మనలెన్నటి కూడా.
ఆయన మనల్ని మర్చిపోయి ఉంటే మనం ఏమైపోదమో. నేటి ఈరోజు దేవుడు నన్ను మరిచిపోయాడు అనుకునే వారందరితో కూడా దేవుడు మాట్లాడబోతున్నటువంటి విషయం ఏంటంటే, ఇదిగో నేనున్నాను, నిన్ను మర్చిపోలేదు అంటున్నాడు దేవుడు. దేవుడు ఆయన గనక మరిచిపోయి ఉంటే మనుషుణ్ణి భూమి మీద అసలు తయారు చేసేవాడు. దేవుడు ఈ భూమి మీద మనుషుణ్ణి అనగా ఆదామును దేవుడు సృష్టించి ఎట్లా సృష్టించాడు మనకు తండ్రి అయిన ఏ రోజైనా ఆయన మర్చిపోయాడా? మనం ఎటైనా వెళ్ళేటప్పుడు కొన్ని కావలసినవి విడిచిపెట్టి వస్తాం, మనము తెచ్చుకునేవి కొన్ని మర్చిపోయి వస్తాం. ఇప్పుడు ఏర్పరచుకున్నప్పుడు ఆయనంటూ ఏది కూడా మర్చిపోలేదు. దేవుడు అంటున్నాడు యెషయా గ్రంథములో, ఇదిగో స్త్రీ తన మరచి మరువనల్లి మర ప్రేమ తన రచేతుకు తన రచేతు యేసై ప్రేమ నిధి ఎడవ యేసై ప్రేమ. హల్లెలూయా. మన ప్రేమలు ఎట్లా ఉంటాయి అంటే, అయితే మనం కష్టాల్లో ఉన్నప్పుడు నిన్ను ఓదార్చి ఎందాక మమ్మల్ని మర్చిపో, నిత్యము నీ చేయిని మా మీదకి ఎత్తు ప్రభువా అని చెప్పి దావీదు భక్తుడికి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్లుగా మనం చూడొచ్చు. నీ ఆప్తులు నిన్ను మర్చిపోయి ఉంటారేమో కానీ మనం ఆరాధిస్తూ మర్చిపో అనగా ప్రతిరోజు కూడా ఆయన మన స్వరూపాలను ఆయన చేతుల్లో మనల్ని దేవుడు మనల్ని ఏం చేయట్లేదంటే మర్చిపోవట్లేదు. కాబట్టి దేవుడు నా మాట నేను ముగించేస్తాను. చూడండి, ద్వితీయోపదేశ కాండము 6వ అధ్యాయం అయితే.
గృహమైన ఒక ప్రత్యేకమైనటువంటి దాసుల గృహమైనటువంటి బయటికి రప్పించారు. తెలియజేసినటువంటి మాట ఏంటంటే దాసుల గృహమై మనమందరము కూడా ఐగుప్తు దేశములో రాజైనటువంటి ఫరో క్రింద మనం అందరము కూడా అణిగి మణిగి ఉన్నాం. వెట్టి చాకిరులు చేయించారు. స్థితిలో నుంచి వారిని దేవుడు ఒక దాటి మీద నడిపిస్తా ఉంటే అరణ్యం వీరు మాత్రము తెలుసా మర్చిపోయారు. మర్చిపోయా ఏంటంటే ఈరోజు యెహోవాను మనం ఏం చేయకూడదంటే మర్చిపోకూడదు. మూడు వేసుకున్నటువంటి దేవుడు వారైతే ఉన్నారు. చాలా కష్టాలు ప్రయాసలు పడ్డారు, అనేకమైనటువంటి పరిస్థితులను ఎదురు సృష్టించిన కానీ దేవుడు మాత్రము వారిని మర్చిపోలేదండి. వారు దిగంబరులని తెలుసుకున్నాడు దేవుడు. తొడిగించి పంటను వేస్తూ ఉన్నాడు. దేవుడు శపించాడు కదా ఆదాము, కష్టపడితేనే కానీ నీకేం దొరకదో, ఆహారం దొరకదు. ఆదాము రాత్రి పగలు గచ్చు పొదలు ముండ్ల తప్పులు తప్పితే భూమి సరి నువ్వెంత ఒక తల్లి, ఆ తల్లి తాను చని మీద ఉండను అనే విషయము తల్లికి తెలిసినా కూడా బిడ్డనైతే క్షేమముగా ఉంచాలి, వాడుంటే ఇచ్చిందో. నేను కూడా అంటాను, ఆదాము అవ్వలు ఆ ఏదైనా తోటలో పాపము చేశారులే, భూమి మీదకి నెట్టేశారులే అని చెప్పి దేవుడైతే వారిని మర్చి వారు ప్రార్థన మానేశారు. దేవుడు చక్కటి ఇద్దరు కుమారులు ఇచ్చారు. అక్కడ వారికి మనవడు పుట్టిన తర్వాత ఏం చేయడం?
ప్రారంభించకుండా అయ్యో స్థితిలో ఉన్నామంటే దానికి గల కారణం మేమే కదా అని వారు వారిని వారు చేసుకోకుండా వారి నోట్లో కూడా పలకట్లేదు. ఆ విధమైనటువంటి స్థితిలో వారు ఏం చేశారంటే దేవుడైతే వారు మనల్ని మర్చిపోయారు. చాలా మంది కాలం చెల్లిస్తున్నారు కదా, కాలం చెల్లిస్తున్నట్టు వారిని మరలా ఎప్పుడు గుర్తుకొస్తారు? సంవత్సరానికి సంవత్సరం ఆ రోజు వస్తేనే మరలా వాడు మనకు గుర్తు వస్తాడు. అప్పుడు దాకా కనీసం కలలో కూడా రాడే. గమనించండి దేవుని పిల్లలు, అటువంటి స్థితుల్లో మనం ఉంటున్నాము. ఈరోజు వేటి వేటినో మనం మర్చిపోవాల్సింది, వాటిని మనం మరవకుండా మనల్ని సృజిస్తూ మనల్ని సజీవులుగా ఉంచి నిన్ను నన్ను నడిపిస్తూ అనేకమైనటువంటి పనుల్లో దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకుంటూ ఆయన నామానికి మహిమ తెచ్చే విధంగా దేవుడు ప్రతిరోజు మనల్ని కాపాడుతూ ఆయన సన్మార్గంలో మనల్ని నడిపిస్తున్నటువంటి దేవుని మాత్రం మనం ఏం చేస్తున్నామంటే మర్చిపోతున్నాం. ప్రత్యేకమైన ఈ రాత్రి మనందరము కూడా తెలుసుకోవలసినటువంటి విషయం ఏంటంటే, మనము దేవుణ్ణి మర్చిపోయామేమో, దేవుడు మాత్రము నిన్ను మర్చిపోయాడు. ఇశ్రాయేలు ప్రజలు మర్చిపోయారు, ఆదాము అవ్వలు మర్చిపోయారు, ఇంకా భక్తులందరూ ఉన్నారు పరిశుద్ధ గ్రంథంలో. వారందరూ దేవుణ్ణి మర్చిపోయి బ్రతికారు. ఒకప్పుడు సౌలుగా ఉన్నటువంటి పౌలు, పౌలుగా ఉన్నటువంటి సౌలు దేవుడు లేడనేటువంటి భయంతో ఉన్నాడు. దేవుడు లేడు కదా, మన చేసిన మనల్ని అడిగే వాళ్ళు ఎవరో అనే రీతిలో తనకిష్టం వచ్చినట్లుగా బ్రతుకుతా ఉంటే, ఒక రోజున దమస్కు మార్గము గుండా పోతున్నప్పుడు దేవుడు తనతో మాట్లాడినటువంటి సందర్భాన్ని మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. అపోస్తుల కార్యములు 9వ అధ్యాయములో మనం ఎప్పుడు కూడా చదువుకుంటానే ఉంటాం. అక్కడ సౌలుతో దేవుడు మాట్లాడడాన్ని మనం చూస్తాం. ఆ రోజు ఆయన వెళుతున్నప్పుడు అకస్మాత్తుగా ఆకాశం నుండి ఒక గొప్ప వెలుగు అతని మీద ప్రకాశించింది. ప్రకాశించినప్పుడు ఆ వెలుగును చూచి వారు ఏం చేశారంటే, వారు వెళుతున్నటువంటి ఆ గుర్రముల మీద కానీ ఆ రథముల మీద నుంచి కానీ కింద పడ్డారు. కింద పడి ఆ వెలుగుని చూడలేక వారిలో సౌలు యొక్క నేత్రాలు మూయబడ్డాయి. ఇతరులు ఈ విషయాలన్నీ కూడా గమనిస్తూ ఉన్నారు. కానీ అదే వెలుగులో నుంచి దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు, సౌలా సౌలా, నీవేళ నన్ను హింసిస్తున్నా.
ఎవరిని హింసిస్తున్నాడంట ఈ సౌలు? అరే, తనను ఒక చక్కటి స్థితిలో ఉంచాడు, ఒక మంచి స్థితిని దేవుడు కల్పించాడు, మంచి బలాన్ని ఇచ్చాడు, మంచి ధైర్యాన్ని ఇచ్చాడు, అనేకమైన ఆత్మల రక్షణ కొరకు పాటుపడే యోగ్యతనిచ్చాడు. కానీ ఒకప్పుడు సౌలుగా ఉన్నప్పుడు దేవుణ్ణి హింసించాడు. కానీ దేవుని బిడ్డలారా, ఎప్పుడైతే దేవుడు పౌలుగా మార్చాడు, నేను అంటాను నాటి నుండి తన మరణమయ్యేంత వరకు కూడా నేను అంటాను, ఏ రోజు కూడా సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత దేవుణ్ణి అయితే మర్చిపో. నేను అంటాను, కొన్ని సందర్భాలలో దేవుని బిడ్డలారా చెరసాల్లో వేయబడ్డాడు. కొన్ని సందర్భాలలో సముద్రాల మీద ప్రయాణం చేస్తున్నప్పుడు ఓడలు బద్దలైపోయినాయి. ఆ యొక్క సముద్రాల మధ్య చల్లటి ప్రదేశాల్లో అనేకమైనటువంటి తెప్పలు పడ్డాడు. అయినప్పటికీ కూడా నేను అంటాను, దేవునిని మర్చిపో. ఒక అన్యుడు రక్షించబడి మారు మనసు పొంది నిత్యముగా నిజాయితీగా దేవుణ్ణి ఏ విధముగానైతే మర్చిపోకుండా ప్రతిరోజు ప్రార్థన చేస్తూ దేవుని సన్నిధానములో దేవుని వాక్కు కొరకు కనిపెడుతున్నాడో, నేటి క్రైస్తవులమైనటువంటి మనము, క్రీస్తుని ఆరాధిస్తున్నటువంటి మనము, ప్రతిరోజు దేవుని మందిరానికి వచ్చి మనము, ప్రతిరోజు దేవుణ్ణి ప్రార్థించి మనము, ప్రతిరోజు ఏదో ఒక సందర్భాల్లో సమయాల్లో దేవుణ్ణి వెతికే మనము, కానీ దేవుణ్ణి ఏం చేస్తున్నామో తెలుసా? మర్చిపోతున్నాం. కష్టం వచ్చినప్పుడు, ఇబ్బంది వచ్చినప్పుడు అప్పుడే దేవుడు గుర్తుకు వస్తున్నాడు. నువ్వు ఆనందంగా ఉన్నప్పుడు దేవుడు గుర్తుకు రాడు. కొంతమంది బాధలు రాగానే ఎప్పుడు పట్టుకోనటువంటి పరిశుద్ధ గ్రంథాన్ని పట్టుకొని మందిరంలోకి వచ్చి కూర్చుంటారు. ఎవరు? వాడు ఎప్పుడు రాడు మందిరానికి. కానీ అటువంటి వాడికి కష్టాలు రాగానే ఏం చేయాలో తెలియక, ఎటు పోవాలో తెలియక, వాడు అన్నీ బాగున్నప్పుడు దేవుడు గుర్తులేడు. గమనించండి, ఈరోజు అటువంటి పరిస్థితుల్లో మనం ఉంటున్నామేమో. దేవుని బిడ్డలారా, ఒకసారి ఆలోచన చేయండి. ఎన్నిసార్లు మనము దేవుణ్ణి ప్రార్థిస్తున్నాము, ఎన్నిసార్లు పరిశుద్ధ గ్రంథాన్ని ధ్యానిస్తున్నాము, ఎంతగా దేవుణ్ణి కొలుస్తున్నామో, ఎంత చేస్తున్నప్పటికీ కూడా మనము దేవుణ్ణి మర్చిపోయే స్థితిలో ఉన్నామా? ఆలోచన చేయాలి. ఒక అన్యుడు మారు, నేను అంటాను, చెరసాల్లో వేయబడినా కూడా ఆ చెరసాల్లో పత్రికలను రాసి, ఉత్తరాలను రాసి ఏం చేశాడు? పంపించాడు.
అనేకమైనటువంటి చెరపత్రికలు ఉన్నాయి. ఇంచుమించుగా 14 నుంచి 16 వరకు చెరపత్రికలే ఉన్నాయి. పౌలు వాళ్ళకి రాసినటువంటి పత్రికలన్నీ కూడా చెరపత్రికలు అంటారు. అంటే ఆ స్థితిలో ఉండి కూడా ఏం చేయట్లేదు తెలుసా? దేవుణ్ణి మర్చిపోలే. ఈరోజు నీవు నేను చెరసాల్లో వేయబడ్డామనుకో, లేదా హాస్పిటల్లో పడ్డామనుకో, దేవుడు గుర్తుకొస్తాడా మనకి? ఏంది పాస్టర్ గారు అట్టా మాట్లాడతావు? ఈ సమయంలో ఏం చేయాలి? డాక్టర్లు కాళ్ళు పట్టుకోవాలి, వాళ్ళని చూడాలి తప్ప ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడు మాకు? కొంతమంది ఆలోచన, కొంతమంది ఎట్లా ఉంటారంటే అన్ని విషయాలలో దేవుని మీద ఆధారపడేటువంటి స్థితి ఉండదు. నిత్యము దేవుని మీద ఆధారపడి బ్రతికే వాళ్ళు నిత్యము కూడా ఏం చేస్తారంటే వారు దేవుని యొక్క మహిమను చూస్తూ ఉంటారు. ఒక తల్లి ఉందంట. ఆ తల్లి తనకున్నటువంటి కుమార్తె ఇంచుమించుగా నాకు తెలిసి 5వ తరగతి చదువుతుంది ఆ బిడ్డ. యజమానుడు పొద్దున్నే పనికి వెళ్ళిపోతాడు. 5 గంటల నుంచి 6 గంటల లోపు యజమానుడు పనికి వెళ్ళిపోతాడు. ఉన్నటువంటి ఒకతే కుమార్తె. ఆ కుమార్తెను స్కూల్కి ప్రతిరోజు ఈ తల్లే తీసుకొని పోవాలి. 5వ తరగతి చదువుతుంది ఆ పాప. 2-3 నెలల నుంచి స్కూల్కి తీసుకుని వెళ్తుంది. కానీ ఎట్లా తీసుకుని వెళ్తుందంటే స్కూటీ మీద తీసుకుని వెళ్తుంది. ఈ తల్లి ఇంటి దగ్గర నుంచి స్కూల్కి తీసుకోబోయే లోపు ఏం జరుగుతుందంటే, అక్కడ ప్రతిరోజు పిల్లలకి ప్రతిజ్ఞ ఉండేది కదా, అసెంబ్లీ ఉండేది కదా. ఆ అసెంబ్లీ అయిపోతుందంటే.